Hello everyone, welcome back to Live Your Life U S A Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో పొడుగు పచ్చ వంకాయలతో చాలా టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ చూపించబోతున్నాను. ఇందుకోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని జీలకర్ర, చెక్క, లవంగాలు వేసి అవి వేపుకొని తరువాత తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి ఈ ఉల్లిపాయలు, టమాటాలు వంద శాతం కూడా కుక్ అవ్వక్కర్లేదండి. కొద్దిగా ఒక fifty to sixty percent cook అయితే సరిపోతుంది. ఈ ముక్కలు వేపుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకొని వేయించినట్లయితే పసుపు కూడా పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇలా ఈ ముక్కలన్నీ వేపుకొని తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు మనం వంకాయ ముక్కల్ని వేయించుకుందాము. ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఒక గుప్పెడు గ్రీన్ పీస్ తీసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ వంకాయ గ్రేవీ కర్రీలో చాలా ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుందండి. అందుకోసం ఇవి తప్పకుండా తీసుకుంటే బాగుంటుంది. తర్వాత పొడుగ్గా సన్నగా తరుక్కున్న వంకాయ ముక్కల్ని వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసి కలపెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి చాలా లేతగా ఫ్రెష్గా ఉండటం వలన చాలా తొందరగా వేగిపోతాయండి. ఎక్కువగా కూడా కలపెట్టనవసరం లేదు. మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం వేయించుకుంటే చాలా చక్కగా మగ్గిపోతాయి. తర్వాత ముందుగా మనం పెట్టుకున్న ఈ ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా పేస్ట్ వేసుకొని ఆ పేస్టు ఇంకా కారం ఈ ముక్కల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఈ గ్రేవీ ఇంకా వంకాయల్లో నుంచి వచ్చిన నీరే సరిపోతుందండి. కొంతమంది ఎక్కువ గ్రేవీ ఇష్టపడితే వాళ్ళు ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ vankayacurry అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీల్లో కూడా బాగుంటుంది. మరి ఇంత simple and easy tasty recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా యాజ్ it is try చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వీడియోస్ కొంతమందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. సో ఒక్కసారి చెక్ చేసుకొని మళ్ళీ నోటిఫికేషన్స్ బటన్ రీసెట్ చేసుకోండి. Thank you.